హలో అండి, ఇది కోకో పిట్టు. చెట్లకి మొక్కలకి వేద్దామని తెప్పించాను. ఇది కట్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టాలి. మొక్కలంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ మొక్కల కోసమే సగం నేను సొంత ఇల్లు కావాలని గోల చేసింది. మా ఆయన అయితే కిరాయి రెంటింట్లో వద్దు, వాళ్ళు ఏమన్నా అంటారు, నువ్వు బాధపడతావని ఇన్ని రోజులు పెట్టనివ్వలే మొక్కలు. ఆ మొక్కల కోసమే నాకు సొంత ఇల్లు కావాలని గోల చేశాను నేను. ఇలా వాటర్ పోసి నానబెట్టాలి. వాటర్ తడిసే కొంది అది ఉబ్బుతుంది. మొక్కలు కూడా కొనుక్కొచ్చి వీడియో చేసి పెడతాను చూడండి. అలాగే ఎరువు కూడా బుక్ చేసాను. వర్షాల కోసం వెయిటింగ్. మొన్నటిదాకా రాలేదు, ఇప్పుడే పడుతున్నాయి, అందుకని పెడదామని ఫిక్స్ అయ్యాను. కొన్ని విత్తనాలు వేసాను కానీ బిల్డింగ్ పైన ఇంటికి పెయింటింగ్ వేసిన డబ్బాలు వస్తే మిగిలితే వాటిలో వేసా, బకెట్లలో. అవి ఇప్పుడే కొంచెం మొలకలు వచ్చినాయి. ఇంకా మొక్కలు తెచ్చి పెడదామని బుక్ చేశాను. నాకేం మొక్కలంటే చాలా ఇష్టం. పెట్టుకుని కాడ పెడితే వాళ్ళు ఏమన్నా అంటారు, నువ్వు బాధపడతావు వద్దు అని. ఈయన తులసి అమ్మవారిని పెట్టినా కానీ అప్పుడు వద్దులే, వాళ్ళు పైన బట్టలు విడిచిన బట్టలు నీళ్లు పడుతున్నాయి అని వద్దని తీసాము. మళ్ళీ తెచ్చి పెట్టుకోవాలి.
మొత్తం ఇలా తడుపుకోవాలండి వాటర్లో, మరీ ఎక్కువ కాకుండా సరిపడా మట్టిలాగా ఇలా పొడి పొడిగా రావాలి. మొత్తం ఇలా వచ్చేస్తే మనం మట్టిలో కలిపేయచ్చు. ఇది నాకు చిన్నప్పటి నుంచి కూడా మొక్కలన్నా పిట్టలన్నా అవంటే చాలా ఇష్టం. సొంతంగా పండించుకొని తినాలని కోరిక. చూద్దాం, ఫస్ట్ టైం పెడుతున్నాను. విడిగా పెట్టాను స్థలంలో, ఊర్లో అట్లా. బిల్డింగ్ పైన ఫస్ట్ టైం పెడుతున్నాను. ఎలా వస్తాయో చూడాలి. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇది మట్టిలో కలిపేసి మొక్కలు పెట్టేసుకుందాం. ఉంటానండి, మరొక వీడియోతోటి, మొక్కలు పెట్టే వీడియోతోటి మీ ముందుకు వస్తాం.